లెక్కల మాస్టారు Sukumar హీరోల ఇమేజ్ మార్చేస్తున్నారు. అప్పటి ఉన్న స్టార్ హీరోల ఇమేజ్కు భిన్నంగా డిఫరెంట్ మూవీస్ చేస్తూ కొత్త ట్రెండ్ సెట్ చేస్తున్నారు. ఈ ప్రయోగాలతోనే బాక్సాఫీస్ను షేక్ చేస్తున్నారు సుక్కు. అందుకే అప్కమింగ్ సినిమా విషయంలోనూ ఇదే ట్రెండ్ ఫాలో అవుతున్నారు. హీరో ఇమేజ్కు కాంట్రాస్ట్ కథలను ఎంచుకుని వెండితెర మీద ప్రయోగాలు చేస్తున్నారు లెక్కల మాస్టర్ Sukumar. హీరో ఇమేజ్కు కాంట్రాస్ట్ కథలను ఎంచుకుని వెండితెర మీద ప్రయోగాలు చేస్తున్నారు లెక్కల మాస్టర్ Sukumar. ఊరమాస్ ఇమేజ్ ఉన్న NTR ను నాన్నకు ప్రేమతో సినిమాలో స్టైలిష్ అవతార్లో చూపించి మెప్పించారు. క్లాస్ ఇమేజ్ ఉన్న Ram Charan ను Rangasthalam సినిమా కోసం ఊరమాస్గా చూపించి ఇండస్ట్రీ హిట్ అందుకున్నారు. రీసెంట్గా పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ Pushpa విషయంలోనూ ఇదే స్ట్రాటజీ ఫాలో అయ్యారు సుక్కు. స్టైలిష్ స్టార్ ఇమేజ్ ఉన్న Allu Arjun ను నెవ్వర్ బిఫోర్ రేంజ్లో మాస్ లుక్లోకి మార్చేశారు. ఈ సినిమా నేషనల్ మార్కెట్ను షేక్ చేసి ఇండియాస్ బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. హీరోల ఇమేజ్ను మార్చటం సుకుమార్కు బాగా కలిసొచ్చింది. అందుకే నెక్స్ట్ మూవీ విషయంలోనూ ఇదే ట్రెండ్ ఫాలో అవుతున్నారు లెక్కల మాస్టర్. Ram Charan హీరోగా నెక్స్ట్ మూవీ చేస్తానని ఆల్రెడీ కన్ఫర్మ్ చేసిన సుక్కు ఆ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉన్నారు. ప్రజెంట్ పెద్ది సినిమాలో మాస్ హీరోగా కనిపిస్తున్న Ram Charan ను నెక్స్ట్ మూవీలో అల్ట్రా స్టైలిష్గా చూపించే ప్లాన్లో ఉన్నారు Sukumar. Pushpa తరువాత మళ్లీ మాస్ మూవీ చేయటం కరెక్ట్ కాదన్న ఉద్దేశంతోనే Sukumar ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఇదే స్ట్రాటజీ వెండితెర మీద కనకవర్షం కురిపిస్తోంది.